Telugu television చరిత్రలో సంచలనంగా మారిన reality show Bigg Boss Telugu. దీని ద్వారా ఒక్కసారిగా సెలబ్రిటీలు అవుతుంటారు చాలామంది. షోలో అడుగున పెట్టిన వెంటనే ఫేము, గుర్తింపు, సోషల్ మీడియాలో ఫాలోయింగ్ హై లెవెల్లో పెరుగుతాయి. కానీ ఆ ఫేమ్ నిజంగా కెరీర్కి ఎంతవరకు ఉపయోగపడుతుంది అన్న ప్రశ్నకి తాజాగా Bigg Boss season 5 contestant RJ Kajal చెప్పిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో తీవ్ర చర్చకి దారితీస్తున్నాయి. ఇటీవల కాజల్ ఒక వీడియో షేర్ చేస్తూ బిగ్‌బాస్ తర్వాత కంటెస్టెంట్ల జీవితాల్లో ఏం జరుగుతుందో చాలా ఓపెన్గా మాట్లాడారు. బిగ్ బాస్లో పాల్గొన్న వారందరినీ జనాలు సెలబ్రిటీలానే పిలుస్తారు, కానీ బిగ్‌బాస్ తర్వాత నిజంగా ఏం జరుగుతుందో చాలామందికి తెలియదు అంటూ ఆమె తమ అనుభవాలను పంచుకున్నారు. కొంతమందికి బిగ్‌బాస్ తర్వాత కూడా రెగ్యులర్ వర్క్, సినిమాలు, షోస్, అవార్డ్స్, రికార్డ్స్ వస్తాయని, కానీ చాలామంది విషయంలో పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంటుందని తెలిపారు. బిగ్‌బాస్ తర్వాత అందరూ అడిగే ప్రశ్న నీ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటి అని. దానికి సమాధానం చెప్పలేని పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. నిజం చెప్పాలంటే చాలాసార్లు ఆ సమాధానం నథింగ్, ఏమీ లేదనేది అవుతుందని కాజల్ తెలిపారు. ఇది టాలెంట్ లేకపోవడం వల్ల కాదు, బద్ధకం వల్ల కూడా కాదు, అసలు అవకాశాలు లేకపోవడమే అసలు సమస్య అని ఆమె కుండ బద్దలు కొట్టారు. బిగ్‌బాస్ తర్వాత ఫుల్ బిజీ, ఫుల్ వర్క్ ఉంటుందని చాలామంది అనుకుంటారని, కానీ అది తక్కువలోపే 2-3 నెలల వరకే పరిమితం అవుతుందన్నారు. ఆ తర్వాత మొదలవుతుంది అసలు సమస్య. బిగ్‌బాస్ ట్రామా, డిప్రెషన్ ఈ రెండింటి వల్ల మనం ఇంతకుముందు చేసిన పని మనస్ఫూర్తిగా చేయలేని పరిస్థితి వస్తుంది. కెరీర్లో గ్రోత్ లేక ముందుకు వెళ్ళలేక వెనక్కి తగ్గలేక ఇరుక్కుపోతామంటూ ఆమె ఎమోషనల్గా చెప్పారు. నటుల విషయంలో పరిస్థితి మరీ దారుణంగా ఉంటుందని కాజల్ అభిప్రాయపడ్డారు. బిగ్‌బాస్ సీజన్లో ఒక క్యారెక్టర్ చాలా స్ట్రాంగ్గా ఎస్టాబ్లిష్ అయిపోతుంది. అదే ఇమేజ్ని చూసి ఇండస్ట్రీలో కొత్త వాళ్ళని తీసుకుందాం అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. దీంతో చాలామంది బిగ్‌బాస్ కంటెస్టెంట్ అవకాశాల కోసం జీవితాంతం ఎదురు చూస్తూనే ఉంటారు అని అన్నారు. కొంతమంది క్యారెక్టర్ ఆర్టిస్టులుగా మారిపోతే మరికొందరు సోషల్ మీడియా, యూట్యూబ్లతో సరిపెట్టుకుంటున్నారని చెప్పారు. రోడ్డు మీదకి వెళ్తే అందరూ గుర్తుపడతారు, సెల్ఫీలు అడుగుతారు, కానీ వర్క్ విషయానికి వస్తే మాత్రం ఫాలోవర్స్, బ్రాండ్ వాల్యూ అంటూ బేరాలు మొదలవుతాయి. జీతం కొనసాగించాలనుకుంటే వారికి అవకాశాన్ని వదులుకోలేక ముందుకెళ్లాల్సి వస్తుంది అని కాజల్ వివరించారు. ఇంకొందరు పూర్తిగా వేరే కెరీర్లోకి వెళ్ళిపోతారని, మరికొందరు ఒకసారిగా మాయమైపోతారని కూడా ఆమె అన్నారు. చివరిగా ఆమె చెప్పిన మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. బిగ్‌బాస్ వల్ల రాత్రికి రాత్రి ఫేమ్ సంపాదించవచ్చు, కానీ కెరీర్ మాత్రం బిల్డ్ అవ్వదు. బిగ్‌బాస్ అనేది కెరీర్ని చేంజ్ చేసే ప్లాట్ఫామ్ కాదు, అది కేవలం ఒక ఫేమస్ రియాలిటీ గేమ్ షో మాత్రమే అంటూ బిగ్‌బాస్ అసలు నిజ స్వరూపాన్ని కళ్ళకు కట్టినట్టు చెప్పారు rj kajal. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు బిగ్‌బాస్ కంటెస్టెంట్లు, ప్రేక్షకుల మధ్య పెద్ద చర్చకి దారితీస్తూ షో తర్వాత జీవితం ఎంత కఠినంగా ఉంటుంది అనేది గుర్తు చేస్తున్నాయి.